హలో, నేను మీ సిఎస్ రావు. చాలా సర్వే సంస్థలు రాజకీయ పార్టీల కోసం పనిచేస్తూ ఉంటాయి. కొన్ని మాత్రమే వాళ్ళు సర్వేలను బయట పెట్టకుండా రహస్యంగా ఉంచుకుంటారు. అది కూడా బిజినెస్ టైకూన్స్, కొంతమంది పారిశ్రామికవేత్తలు చేసుకుంటున్నటువంటి సర్వేలు. అలాంటి వాటిలో ఒకటి మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈరోజు లక్నోకు సంబంధించినటువంటి సంస్థ చేసినటువంటి సర్వే ఇది. ఢిల్లీలో చక్కర్లు కొడుతోంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఫలితాల మీద. ఆ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది మెజార్టీలతో సహా అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఇవ్వడం జరిగింది. వాటిని మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తాను. Society for Global Enlightenment and Development Lucknow, ఇది లక్నో సంస్థ. The mega survey result for the Legislative Assembly of the Andhra Pradesh election twenty twenty four. So Lucknow సంబంధించిన సంస్థ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లకు సంబంధించి అంచనా వేసి మెజార్టీలతో సహా వాళ్ళు చూపించడం జరిగింది. కాన్స్టిట్యున్సీ వారీగా ఇక్కడ మనకి ఇచ్చాపురం, ఇక్కడ చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోలైనటువంటి ఓట్లు, టీ కూటమికి పోలైనటువంటి ఓట్లు, కాంగ్రెస్కి, నోటాకి, అదర్స్కి, విన్నింగ్ పార్టీ, విన్నింగ్ మార్జిన్. నేను మార్జిన్ వరకే చదువుతాను, మీరు మిగతా చూసుకోవచ్చు. సో ఇచ్చాపురం వచ్చేసి తెలుగుదేశం పార్టీకి గెలవబోతుంది ముప్పై నాలుగు వేల ఆరు వందల ఓట్ల మెజార్టీ తోటి. పలాస వచ్చేసి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై నాలుగు వేల నూట ముప్పై మూడు ఓట్ల మెజార్టీ తోటి. టెక్కలి వచ్చేసి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై ఏడు వేల ఆరు వందల యాభై ఆరు ఓట్ల మెజార్టీ తోటి. పాతపట్నం వచ్చేసి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ముప్పై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఓట్ల మెజార్టీ తోటి. శ్రీకాకుళం వచ్చేసి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై వేల ఏడు వందల ఎనభై ఏడు ఓట్ల మెజార్టీ తోటి. ఆమదాల వలస తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదకొండు వేల ఆరు వందల నలభై ఏడు ఓట్ల మెజార్టీ తోటి. ఎచ్చర్ల బీజేపీ గెలవబోతుంది పద్నాలుగు వేల నూట ముప్పై ఓట్ల మెజార్టీ తోటి. నర్సన్నపేట తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదిహేడు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క ఓట్ల మెజార్టీ తోటి. రాజాం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదమూడు వేల నూట ఇరవై ఎనిమిది ఓట్ల మెజార్టీ తోటి. పాలకొండ జనసేన పార్టీ గెలవబోతుంది తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఐదు ఓట్ల మెజార్టీ తోటి. కురుపాం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పంతొమ్మిది వేల ఆరు వందల తొంభై మూడు ఓట్ల మెజార్టీ తోటి. పార్వతీపురం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఐదు వేల రెండు వందల తొంభై ఐదు ఓట్ల మెజార్టీ తోటి. సాలూరు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై ఎనిమిది వేల రెండు వందల నలభై ఐదు ఓట్ల మెజార్టీ తోటి. బొబ్బులి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ముప్పై ఏడు వేల నూట పదమూడు ఓట్ల మెజార్టీ తోటి. చీపురుపల్లి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఏడు ఓట్ల మెజార్టీ తోటి. ఇక గజపతి నగరం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ముప్పై నాలుగు వేల నాలుగు వందల నలభై ఒక ఓట్ల మెజార్టీ తోటి. నెల్లిమర్ల జనసేన పార్టీ గెలవబోతుంది పదమూడు వేల నూట డెబ్బై ఎనిమిది ఓట్ల మెజార్టీ తోటి. విజయనగరం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై రెండు వేల నూట అరవై మూడు ఓట్ల మెజార్టీ తోటి. శృంగవరపుకోట తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై మూడు వేల నలభై నాలుగు ఓట్ల మెజార్టీ తోటి. భీమిలి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది తొమ్మిది వేల ఆరు వందల ఎనిమిది ఓట్ల మెజార్టీ తోటి. విశాఖపట్నం ఈస్ట్ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది నలభై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఐదు ఓట్ల మెజార్టీ తోటి. విశాఖపట్నం సౌత్ జనసేన పార్టీ గెలవబోతుంది ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై రెండు ఓట్ల మెజార్టీ తోటి. విశాఖపట్నం నార్త్ బీజేపీ గెలవబోతుంది పద్దెనిమిది వేల ముప్పై తొమ్మిది ఓట్ల మెజార్టీ తోటి. విశాఖపట్నం వెస్ట్ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ముప్పై మూడు వేల ఆరు వందల తొంభై మూడు ఓట్ల మెజార్టీ తోటి. గాజువాక తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది యాభై ఐదు వేల ఐదు వందల యాభై ఓట్ల మెజార్టీతోటి. చోడవరం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై ఎనిమిది వేల నూట ముప్పై ఓట్ల మెజార్టీతోటి. వి మాడుగుల తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదివేల ఏడు వందల అరవై ఆరు ఓట్ల మెజార్టీతోటి. అరకు వ్యాలీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. ఇక్కడ మెజారిటీని ఆ సర్వే సంస్థ మెన్షన్ చేయలేదు, ఎవరికి ఎన్ని పోల్ అవుతాయి కూడా అంచనా వేయలేకపోయింది. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి అంచనా వేసింది. పాడేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, అక్కడ కూడా ఇక్కడ ఓట్లు ఎన్ని వస్తాయి ఏంటి అనేది మెన్షన్ చేయలేకపోయింది, వాళ్ళకి సర్వే సంస్థకి అందలేదు. అనకాపల్లి జనసేన పార్టీ గెలవబోతుంది పదహారు వేల నూట ముప్పై ఒక ఓట్ల మెజార్టీతోటి. పెందుర్తి వైఎస్ జనసేన పార్టీ గెలవబోతుంది ఇరవై ఏడు వేల మూడు వందల నలభై ఓట్ల మెజార్టీతోటి. యలమంచిలి జనసేన పార్టీ గెలవబోతుంది ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై రెండు ఓట్ల మెజార్టీతోటి. పాయకారావుపేట తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై నాలుగు వేల ఐదు వందల పదిహేడు ఓట్ల మెజార్టీతోటి. నర్సీపట్నం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పద్నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు ఓట్ల మెజార్టీతోటి. తుని తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదివేల ఐదు వందల డెబ్బై ఓట్ల మెజార్టీతోటి. ప్రత్తిపాడు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై రెండు వేల రెండు వందల అరవై ఐదు ఓట్ల మెజార్టీతోటి. ఇక పిఠాపురం జనసేన పార్టీ గెలవబోతుంది ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఏడు ఓట్ల మెజార్టీతోటి. కాకినాడ రూరల్ జనసేన పార్టీ గెలవబోతుంది నలభై నాలుగు వేల ఏడు వందల తొంభై తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి. పెద్దాపురం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ముప్పై ఎనిమిది వేల రెండు వందల తొంభై ఎనిమిది ఓట్ల మెజార్టీతోటి. అనపర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పద్నాలుగు వేల నూట ఎనభై తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి. కాకినాడ సిటీ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ముప్పై తొమ్మిది వేల ఐదు వందల యాభై తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి. రామచంద్రాపురం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ముప్పై ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది ఓట్ల మెజార్టీతోటి. ముమ్మడివరం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ముప్పై ఏడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి. అమలాపురం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ముప్పై ఎనిమిది వేల నూట పంతొమ్మిది ఓట్ల మెజార్టీతోటి. రాజోలు జనసేన పార్టీ గెలవబోతుంది యాభై వేల ఎనభై ఓట్ల మెజార్టీతోటి. గన్నవరం జనసేన పార్టీ గెలవబోతుంది ముప్పై ఐదు వేల మూడు వందల ముప్పై రెండు ఓట్ల మెజార్టీతోటి. కొత్తపేట తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది యాభై ఒక్క వేల నూట డెబ్బై నాలుగు ఓట్ల మెజార్టీతోటి. మండపేట తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది నలభై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు ఓట్ల మెజార్టీతోటి. రాజానగరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఆరు వేల నాలుగు వందల ఏడు ఓట్ల మెజార్టీతోటి. రాజమండ్రి సిటీ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై ఏడు వేల నూట ఒక్క ఓట్ల మెజార్టీతోటి. రాజమండ్రి రూరల్ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ముప్పై తొమ్మిది వేల అరవై ఓట్ల మెజార్టీతోటి. జగ్గంపేట తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పన్నెండు వేల నాలుగు వందల అరవై నాలుగు ఓట్ల మెజార్టీతోటి. రామచంద్రాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఇరవై వేల ఐదు వందల నలభై ఐదు ఓట్ల మెజార్టీతోటి. కోవూరు జనసేన పార్టీ గెలవబోతుంది పదహారు వేల ఏడు వందల డెబ్బై మూడు ఓట్ల మెజార్టీతోటి. నిడదవోలు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదహారు వేల ఐదు వందల తొంభై ఐదు ఓట్ల మెజార్టీతోటి. ఆచంట తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పద్దెనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఓట్ల మెజార్టీతోటి. పాలకొల్లు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది యాభై ఏడు వేల రెండు వందల అరవై ఏడు ఓట్ల భారీ మెజార్టీతోటి.
ఇక నర్సాపురం జనసేన పార్టీ గెలవబోతుంది ముప్పై రెండు వేల ఐదు వందల రెండు ఓట్ల మెజార్టీతోటి. భీమవరం జనసేన పార్టీ గెలవబోతుంది యాభై ఐదు వేల రెండు వందల తొంభై ఏడు ఓట్ల మెజార్టీతోటి. ఉండి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పద్దెనిమిది వేల పన్నెండు ఓట్ల మెజార్టీతోటి. తణుకు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ముప్పై ఐదు వేల రెండు వందల పదమూడు ఓట్ల మెజార్టీతోటి. తాడేపల్లిగూడెం జనసేన పార్టీ గెలవబోతుంది ముప్పై నాలుగు వేల నూట యాభై ఒకట్ల మెజార్టీతోటి. ఉంగుటూరు జనసేన పార్టీ గెలవబోతుంది ఇరవై ఆరు వేల రెండు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి. దెందులూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది తొమ్మిది వేల యాభై ఆరు ఓట్ల మెజార్టీతోటి. ఏలూరు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై ఆరు వేల నాలుగు వందల ఇరవై ఓట్ల మెజార్టీతోటి. గోపాలపురం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ముప్పై వేల మూడు వందల డెబ్బై మూడు ఓట్ల మెజార్టీతోటి. పోలవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, కానీ ఇక్కడ పోల ఇక్కడ ఓట్లు ఎవరికి ఎన్ని వస్తాయి కూడా మెన్షన్ చేయలేకపోతుంది. అక్కడ ఒక పబ్లిక్ మూడు మాత్రమే ఆ సర్వే సంస్థ అంచనా వేసింది. చింతలపూడి కూడా తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది, బట్ మెజారిటీ వేయలేకపోయింది. తిరువూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదకొండు వేల ఐదు వందల ముప్పై ఆరు ఓట్ల మెజార్టీతోటి. నూజివీడు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదకొండు వేల పదిహేడు ఓట్ల మెజార్టీతోటి. గన్నవరం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పంతొమ్మిది వేల ఏడు వందల పది ఓట్ల మెజార్టీతోటి. గుడివాడ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పద్దెనిమిది వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి. కైకలూరు బీజేపీ గెలవబోతుంది ముప్పై ఆరు వేల యాభై ఏడు ఓట్ల మెజార్టీతోటి. పెడన తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ముప్పై ఒక్క వేల ఏడు వందల యాభై నాలుగు ఓట్ల మెజార్టీతోటి. మచిలీపట్నం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ముప్పై వేల నలభై మూడు ఓట్ల మెజార్టీతోటి. అవనిగడ్డ జనసేన పార్టీ గెలవబోతుంది ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై రెండు ఓట్ల మెజార్టీతోటి. పామర్రు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పద్నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు ఓట్ల మెజార్టీతోటి. పెనమలూరు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది తొమ్మిది వేల మూడు వందల తొంభై తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి. ఇక విజయవాడ వెస్ట్ బీజేపీ గెలవబోతుంది ఇరవై ఒక్క వేల ఏడు వందల ఒక్క ఓట్ల మెజార్టీతోటి. విజయవాడ సెంట్రల్ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై ఒక్క వేల రెండు వందల నలభై నాలుగు ఓట్ల మెజార్టీతోటి. విజయవాడ ఈస్ట్ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై ఆరు వేల ఎనభై ఎనిమిది ఓట్ల మెజార్టీతోటి. మైలవరం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదివేల నాలుగు వందల యాభై ఒక్క ఓట్ల మెజార్టీతోటి. నందిగామ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదిహేను వేల నాలుగు వందల ఇరవై నాలుగు ఓట్ల మెజార్టీతోటి. జగ్గయ్యపేట తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పద్నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు ఓట్ల మెజార్టీతోటి. ఇక పెదకూరపాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఏడు ఓట్ల మెజార్టీతోటి. తాడికొండ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పంతొమ్మిది వేల ఎనభై ఏడు ఓట్ల మెజార్టీతోటి. మంగళగిరి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఒక్క వేల ఓట్ల మెజార్టీతోటి. పొన్నూరు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై ఐదు వేల ఏడు వందల ఇరవై ఏడు ఓట్ల మెజార్టీతోటి. వేమూరు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదిహేడు వేల ఆరు వందల తొంభై రెండు ఓట్ల మెజార్టీతోటి. రేపల్లె తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదిహేను వేల నాలుగు వందల తొంభై నాలుగు ఓట్ల మెజార్టీతోటి. తెనాలి జనసేన పార్టీ గెలవబోతుంది ఇరవై ఏడు వేల ఏడు వందల సారీ ఇరవై ఏడు వేల రెండు వందల డెబ్బై రెండు ఓట్ల మెజార్టీతోటి. బాపట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఏడు వేల నూట డెబ్బై రెండు ఓట్ల మెజార్టీతోటి. ప్రత్తిపాడు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ముప్పై రెండు వేల మూడు వందల పద్దెనిమిది ఓట్ల మెజార్టీతోటి. గుంటూరు వెస్ట్ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ముప్పై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు ఓట్ల మెజార్టీతోటి. గుంటూరు ఈస్ట్ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు ఓట్ల మెజార్టీతోటి. చిలకలూరుపేట తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పన్నెండు వేల తొమ్మిది వందల రెండు ఓట్ల మెజార్టీతోటి. నర్సరావుపేట తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది ఓట్ల మెజార్టీతోటి. సత్తెనపల్లి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదకొండు వేల రెండు వందల మూడు ఓట్ల మెజార్టీతోటి. వినుకొండ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదహారు వేల నలభై తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి. ఇక గురజాల తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పంతొమ్మిది పంతొమ్మిది వేల నూట అరవై నాలుగు ఓట్ల మెజార్టీతోటి. మాచర్ల తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పద్దెనిమిది వేల రెండు వందల తొంభై ఎనిమిది ఓట్ల మెజార్టీతోటి. ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఎనిమిది వేల నూట పదిహేడు ఓట్ల మెజార్టీతోటి. దర్శి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదిహేను వేల రెండు వందల డెబ్బై ఓట్ల మెజార్టీతోటి. పర్చూరు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదిహేను వేల నాలుగు వందల తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి. అద్దంకి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై రెండు వేల నలభై తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి. చీరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదిహేడు వేల ఐదు వందల డెబ్బై ఐదు ఓట్ల మెజార్టీతోటి. సంతనూతలపాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పన్నెండు వేల ఎనిమిది వందల యాభై ఐదు ఓట్ల మెజార్టీతోటి. ఒంగోలు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదిహేను వేల రెండు వందల యాభై రెండు ఓట్ల మెజార్టీతోటి. కందుకూరు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఏడు ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు ఓట్ల మెజార్టీతోటి. కొండపి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పద్దెనిమిది వేల పదిహేడు ఓట్ల మెజార్టీతోటి. మార్కాపురం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదహారు వేల రెండు వందల తొంభై నాలుగు ఓట్ల మెజార్టీతోటి. గిద్దలూరు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఎనిమిది వేల రెండు వందల అరవై మూడు ఓట్ల మెజార్టీతోటి. కనిగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఏడు ఓట్ల మెజార్టీతోటి. కావలి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి. ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క ఓట్ల మెజార్టీతోటి. కోవూరు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఎనిమిది వేల ఎనిమిది వందల నాలుగు ఓట్ల మెజార్టీతోటి. నెల్లూరు సిటీ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై నాలుగు వేల మూడు వందల ఎనిమిది ఓట్ల మెజార్టీతోటి. నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఓట్ల మెజార్టీతోటి. సర్వేపల్లి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి. గూడూరు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది తొమ్మిది వేల రెండు వందల డెబ్బై నాలుగు ఓట్ల మెజార్టీతోటి. ఇక సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి. వెంకటగిరి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది తొమ్మిది వేల ముప్పై నాలుగు ఓట్ల మెజార్టీతోటి. ఉదయగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదిహేను వేల ముప్పై నాలుగు ఓట్ల మెజార్టీతోటి. బద్వేల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలవబోతుంది పదిహేడు వేల రెండు వందల ఎనభై ఒక్క ఓట్ల మెజార్టీతోటి. రాజంపేట తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై వేల ఎనిమిది వందల ఒక్క ఓట్ల మెజార్టీతోటి. కడప తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై వేల నాలుగు వందల ఇరవై ఓట్ల మెజార్టీతోటి. కోడూరు జనసేన పార్టీ గెలవబోతుంది పద్దెనిమిది వేల యాభై ఓట్ల మెజార్టీతోటి. రాయచోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఎనిమిది వేల ఐదు వందల పది ఓట్ల మెజార్టీతోటి. పులివెందుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది యాభై నాలుగు వేల ఐదు వందల తొంభై తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి. కమలాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఇరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై ఏడు ఓట్ల మెజార్టీతోటి. జమ్మలమడుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఇరవై ఒక్క వేల మూడు వందల అరవై తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి. ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదిహేను వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది ఓట్ల మెజార్టీతోటి. మైదుకూరు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదకొండు వేల ఐదు వందల అరవై రెండు ఓట్ల మెజార్టీతోటి. ఆళ్లగడ్డ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదకొండు వేల ఏడు వందల నలభై తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి. శ్రీశైలం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై ఒక్క వేల నూట ఎనభై నాలుగు ఓట్ల మెజార్టీతోటి. నందికొట్కూరు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పద్దెనిమిది వేల ఎనిమిది వందల తొంభై రెండు ఓట్ల మెజార్టీతోటి. కర్నూలు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదమూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు ఓట్ల మెజార్టీతోటి. పాణ్యం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదిహేను వేల ఆరు వందల నలభై ఎనిమిది ఓట్ల మెజార్టీతోటి. నంద్యాల తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఏడు ఓట్ల మెజార్టీతోటి. బనగానపల్లె తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పన్నెండు వేల ఆరు వందల ఇరవై ఒక ఓట్ల మెజార్టీతోటి. డోన్ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదమూడు వేల రెండు వందల పదిహేడు ఓట్ల మెజార్టీతోటి. పత్తికొండ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది ఓట్ల మెజార్టీతోటి. కోడుమూరు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పద్దెనిమిది వేల మూడు వందల ముప్పై రెండు ఓట్ల మెజార్టీతోటి. ఎమ్మిగనూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఒక ఓట్ల మెజార్టీతోటి. మంత్రాలయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదిహేడు వేల నాలుగు వందల పదిహేను ఓట్ల మెజార్టీతోటి. ఆదోని బీజేపీ గెలవబోతుంది ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఓట్ల మెజార్టీతోటి. ఆలూరు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదమూడు వేల నలభై ఐదు ఓట్ల మెజార్టీతోటి. రాయదుర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది రెండు వేల మూడు వందల ఇరవై రెండు ఓట్ల మెజార్టీతోటి. ఉరవకొండ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై ఒక్క వేల ఆరు వందల యాభై ఎనిమిది ఓట్ల మెజార్టీతోటి. గుంతకల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఇరవై వేల నాలుగు వందల ముప్పై రెండు ఓట్ల మెజార్టీతోటి. తాడిపత్రి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదకొండు వేల రెండు వందల డెబ్బై ఐదు ఓట్ల మెజార్టీతోటి. సింగనమల తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై నాలుగు వేల ఒక్క ఓటు మెజార్టీతోటి. అనంతపురం అర్బన్ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పంతొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై రెండు ఓట్ల మెజార్టీతోటి. కళ్యాణ్ దుర్గ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పంతొమ్మిది వేల ఎనిమిది వందల నలభై మూడు ఓట్ల మెజార్టీతోటి. రాప్తాడు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై ఎనిమిది వేల మూడు వందల పద్దెనిమిది ఓట్ల మెజార్టీతోటి. మడకశిర తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఆరు వేల ఏడు వందల ఇరవై రెండు ఓట్ల మెజార్టీతోటి. హిందూపూర్ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదహారు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి. పెనుగొండ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై రెండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి. పుట్టపర్తి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పన్నెండు వేల నాలుగు వందల ఏడు ఓట్ల మెజార్టీతోటి. ధర్మవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఏడు వేల నాలుగు వందల పదమూడు ఓట్ల మెజార్టీతోటి. కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది తొమ్మిది వేల యాభై రెండు ఓట్ల మెజార్టీతోటి. తంబళ్లపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ముప్పై నాలుగు వేల నూట డెబ్బై తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి. ఇక పీలేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది తొమ్మిది వేల మూడు వందల ఎనిమిది ఓట్ల మెజార్టీతోటి. మదనపల్లి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై మూడు వేల ఆరు వందల యాభై ఎనిమిది ఓట్ల మెజార్టీతోటి. పుంగనూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదిహేను వేల రెండు వందల ఐదు ఓట్ల మెజార్టీతోటి. చంద్రగిరి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది తొమ్మిది వేల నూట అరవై రెండు ఓట్ల మెజార్టీతోటి. తిరుపతి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై మూడు వేల నలభై ఓట్ల మెజార్టీతోటి. శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పదకొండు వేల మూడు వందల నలభై రెండు ఓట్ల మెజార్టీతోటి. సత్యవేడు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఆరు వేల ఎనిమిది వందల ఇరవై మూడు ఓట్ల మెజార్టీతోటి. నగరి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై ఏడు వేల ఐదు వందల తొంభై రెండు ఓట్ల మెజారిటీతోటి. గంగాధర నెల్లూరు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఏడు వేల నాలుగు వందల యాభై ఐదు ఓట్ల మెజారిటీతోటి. చిత్తూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది పదహారు వందల ముప్పై ఎనిమిది ఓట్ల మెజారిటీతోటి. పూతలపట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క ఓట్ల మెజారిటీతోటి. పలమనేరు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పద్దెనిమిది వేల ఏడు వందల రెండు ఓట్ల మెజారిటీతోటి. కుప్పం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ఇరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఐదు ఓట్ల మెజారిటీతోటి. ఇది అసెంబ్లీ వైజు మెజారిటీలతో సహా. ఇక టోటల్గా వస్తే కనుక కూటమికి ఎన్ని వచ్చే అవకాశం ఉంది? ఇక party Y S R Congress party expected toll total seats ముప్పై, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముప్పై వచ్చేటువంటి అవకాశం ఉంది, ప్లస్ are minus పది, అంటే ముప్పై ఇచ్చారు, ముప్పై లేదా నలభై. అలాగే తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమికి నూట నలభై ఐదు అసెంబ్లీ స్థానాలు వచ్చేటువంటి అవకాశం ఉంది, నూట నలభై ఐదు మంది ఎమ్మెల్యేలు గెలుచుకునేటువంటి అవకాశం ఉంది. ఇది ప్లస్ are minus అంటే నూట ముప్పై ఐదు కావచ్చు లేదా నూట యాభై ఐదు కావచ్చు, plus ten or minus ten. ఇది వాళ్ళు ఇచ్చింది ఎగ్జాక్ట్గా. సో ఈ సర్వేకి మిగిలినటువంటి సర్వేలకి నేను డిఫరెన్స్ చెప్పాను. ఇది ఢిల్లీ సర్కిల్స్లో బాగా వైరల్ అవుతున్నటువంటి సర్వే, లక్నోకు సంబంధించినటువంటి ఒక సంస్థ చేసినటువంటి సర్వే. ఈ సంస్థ పారిశ్రామికవేత్తలకి, బిజినెస్ పీపుల్కి రహస్యంగా చేసేటువంటి సర్వే. వాళ్ళు ఎందుకు చేయించుకుంటారు సర్వేలు అనుకో అనుకోవచ్చు మీరు. బిజినెస్ కోసం వాళ్ళు వివిధ రంగాలకు సంబంధించినటువంటి బిజినెస్, రియల్ ఎస్టేట్ కానీ లేదా ఇతర మ్యానుఫ్యాక్చర్ సెక్టర్ కానీ IT sector కానీ వీళ్ళు చేయించుకుంటూ ఉంటారు సర్వేలు. ఆ సర్వేల్లో ఒకటి ఇది. సో కాబట్టి వాళ్ళు మెజారిటీ వైజ్ ఇచ్చారు. ఒక నాలుగైదు నియోజకవర్గాలకైతే వాళ్ళ అంచనాలకి అందలేదు, గెలిచేటువంటి మూడును మాత్రమే చెప్పారు. మిగిలినటువంటి కాన్స్టిట్యున్సీలు అన్నీ కూడా వాళ్ళు మెజారిటీతో సహా చెప్పారు. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయచ్చు మెజారిటీల విషయంలో కానీ, లేదా వీళ్ళు చేసినటువంటి సర్వేలో ఏది నిజం ఏది అబద్ధం అనే దాని మీద కూడా మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you very much.